హాయ్ అండి, welcome to Pallavi old city. All recipes in simple old city style. ఈరోజు రెసిపీ పుంటికూర శనగపప్పు కూర అండి. అదేనండి, గోంగూర శనగపప్పు కూర. సింపుల్గా హెల్దీ వేలో ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను సగం గ్లాసు శనగపప్పును కడిగి 10 నిమిషాల పాటు నానబెట్టాను. దీనికి నేను 5-6 కట్టల గోంగూరని కడిగేసి శుభ్రంగా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ శనగపప్పుని స్టవ్ మీద పెట్టేసి ఒక పొంగు వచ్చాక ఒక గుప్పెడన్ని ఎల్లిపాయలను వేసాను. ఇది వేసాక కడిగి పెట్టుకున్నటువంటి గోంగూరను కూడా అంతా వేసేసి ఒకసారి గరిటెతోని బాగా కలిపేసేయాలి. ఇది కొంచెం మెత్తబడగానే ఒక స్పూన్ అంతా జీలకర్ర, కొంచెం పసుపు, అలాగే గరిటెడంతా పచ్చిమిర్చి కారం కూడా వేస్తున్నాను. మీ రుచికి తగ్గినట్టుగా ఎక్కువ తక్కువ వేసుకోండి. ఇది వేసేసి బాగా కలిపేయండి. అలాగే రుచికి తగినంతగా ఉప్పును కూడా వేయండి. వేసి ఒకసారి బాగా కలిపాక మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా ఉడికాక కొంచెం చల్లారగానే మిక్సీ పట్టానండి. కోరస్గా బరకగా పట్టాను, మరీ మెత్తగా కాకుండా. ఇప్పుడు దీన్ని సింపుల్గా పోపు వేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసి మరియు ఎల్లిపాయలని కూడా వేసి ఒక 2-3 ఎండుమిర్చీలను కూడా వేసి వేయించాలి. ఇది కొంచెం కలర్ మారుతున్నప్పుడు జీలకర్ర ఆవాలు వేసేసి ఇది చిటపటలాడాక కొద్దిగా ఇంగువ కూడా వేయాలి. ఈ ఇంగువ మంచి వాసన వచ్చేసరికి మనము కోర్స్గా రుబ్బి పెట్టుకున్నటువంటి పుంటికూర శనగపప్పుని కూడా పేస్ట్ని వేసేసి ఒకసారి కలిపేసి 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అంతేనండి, సింపుల్ శనగపప్పు గోంగూర కర్రీ ఎవరైనా చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching Pallavi old city.